Good morning. So నా పేరు వచ్చేసి రాజు, మా అప్లయన్స్ బలరాం సార్, భవానీ మేడం నాకు ఈ అవకాశం ఇచ్చింది. Thank you so much sir అందరికీ. ఆ, నా పేరు, నేను చేసేది బీ ఫార్మసీ, నేను చేసింది బీ ఫార్మసీ. గత ఆరు సంవత్సరాల నుంచి మెడికల్ రిప్రజెంటేటివ్గా జాబ్ చేస్తున్నాను హైదరాబాద్లోనే. మాది వచ్చేసి వరంగల్. వృత్తిరీత్యా ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు నియర్గా ఒక యాభై వేలు అయితే ఇన్కమ్ ఉంది, మంచిగానే ఉంది. కానీ బలరాం సారు, భవానీ మేడం మా ఇంటికి వచ్చి నాకు ప్లాన్ చెప్పిన రోజు, అంటే నేను ఇంకొక ఏదైనా బిజినెస్ చేద్దామని చూస్తూ ఉన్నాను. అప్పుడే చూస్తూ ఉంటే నాకు ఆ, మా అంటే మా సార్ ఎట్లా తెలుసు అంటే, మా వైఫ్ కూడా జాబ్ సైంటిస్ట్గా చేస్తారు. సో తా- వాళ్ళ కొలికే సారు, సారు కూడా సైంటిస్టే కాబట్టి సారు ఒక టైం తీసుకొని రావడం జరిగింది. సో వచ్చినాక ఆ, ఒక ఆపర్చునిటీ ఉంది చూద్దాం వినండి ఒకసారి అంటే నేను పిలిపించుకొని వినడం జరిగింది. నాకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. మొత్తం ఇక్కడ ఏముంది అసలు, ఇక్కడ ప్రోడక్ట్స్ ఏంటి, ఒక డెమో రూపంలో చూపెట్టారు. అంటే ఇంట్లో ప్రోడక్ట్స్ ఇక్కడ ప్రోడక్ట్స్ ఎంత వేరియేషన్ ఉంది క్వాలిటీ అనేది చూపెట్టినాక ఆ, తర్వాత బిజినెస్ గురించి చెప్పింది. మళ్ళీ బిజినెస్ గురించి సార్ ఇట్లా చేసుకుంటే మీరు ఎక్కడ రూపాయి పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ మీ షాప్ ఏదైతే బయట కొనుక్కుంటున్నారో ఆ కొనుక్కున్న వస్తువులు ఇక్కడ కొనుక్కోండి, ఇక్కడ కొంటే వీటి క్వాలిటీ ఇలా ఉంటుంది, ఇది మీరు వాడి చూడండి ఒకసారి, నేను చెప్పడం కాదు. అలాగే మీరు కొన్నాక మీకు ఎవరైతే మీకు మనకు మన ఒక నెట్వర్క్ క్రియేట్ చేసుకోవాలి, దీని ద్వారా మీకు చెప్పుకుంటూ పోవాలి, చెప్పుకుంటూ పోతే మీకు ఇట్లా ఒక్కొక్క స్టేజ్ ఇట్లా ఉంటాయి సార్, ఇక్కడ డబ్బులు వస్తాయి అని ఒక సక్సెస్ ప్రొఫైల్ బుక్ చూపెట్టడం జరిగింది. బుక్ చూపెట్టినప్పుడు అప్పుడు దాంట్లో చాలా గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, ప్రైవేట్ వాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న జీతాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు మంచి ఇన్కంలో ఉన్నారు. మంచి బెంజ్ కార్ తోటి వాళ్ళ వన్ ల్యాక్ ఇన్కమ్, ఒక fifteen lakh income, twenty lakh income ఇట్లా అనడం జరిగింది. సరే సార్ చెప్పిండు, ఒక మీటింగ్లో కూర్చోండి సార్, ఒక మీటింగ్లో కూర్చొని మీకు అర్థమవుతుంది అంటే ఆ రోజు ఒక ఉప్పల్లో మీటింగ్ అయింది. ఆ చిన్న మీటింగ్ అలా కూర్చోవడం జరిగింది. అక్కడ కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలా మంది రావడం జరిగింది. సో మంచి ప్రొఫెషన్ నుంచి రావడం జరిగింది. సో వాళ్ళంతా లక్షల ఇన్కమ్ అంటున్నారు. లక్షల ఇన్కమ్ అంటున్నారు అంటే మనం చూడండి, మనకు ఇరవై వేలు ముప్పై వేలకే జాబ్ ఎంతో కష్టంగా చేస్తూ ఉంటాం. మరి వాళ్ళు లక్షలు అంటున్నారే, ఇదేంటి ఇట్లా అనుకుంటే ఇది ఎంత నిజమైనా కాదా అనుకొని నేను విడు విడవకుండా ఏం చేశానంటే, సరే లక్షల ఇన్కమ్ అంటున్నారు కదా, అదే మీటింగ్లో గోక్రాన్ అనే వాడు చెప్పడం జరిగింది. గోక్రాన్ కొండి సార్, గోక్రాన్ వస్తే మీ లైఫ్ మారుతుంది, అక్కడ మీకు అంతా తెలుస్తుంది అంటే నేను గోక్రాన్ బుక్ చేసుకున్న జరిగిన టికెట్ నాకు వారం లోపల వచ్చింది గోక్రాన్. సో నేను అంటే నాకు ఇది తెలుసుకోవడానికి నేను గోక్రాన్ పెద్ద మీటింగ్ పోయినాను. పెద్ద మీటింగ్ అంటే అక్కడ మామూలుగా ఐదు వందలు వెయ్యి వెయ్యి మంది అనుకున్నారు, దాదాపు ఆరు వేల మంది పైన ఉన్నారు అక్కడ. సో అంత పెద్ద మూడు రోజుల పాటు జరిగింది. సో నాకు క్లారిటీ వచ్చింది, సరే డబ్బులు అయితే ఇక్కడ ఉన్నాయి అంటున్నారు, సరే ఒక ఆరు నెలలు మనం పనిచేద్దాం, పని చేసినాక డబ్బులు వస్తాయో రావో చూద్దాం, మనకైతే తెలియదు డబ్బులు వస్తాయో అనే విషయం మనకు వచ్చేదా తెలియదు కదా. అప్పటిలోగా సార్ ఏం చెప్పిందంటే జూమ్ మీటింగ్ ఉంటా ఉంటుంది, జూమ్ మీటింగ్ అటెండ్ కావాలి, అలాగే ఫిజికల్ మీటింగ్స్ ఉంటా ఉంటాయి, దీని మీద మీకు నాలెడ్జ్ కావాలంటే సరే సార్ ఏం చెప్పిందో అదైతే చేసుకుంటూ పోయాను. నేను చేసుకుంటూ పోతా ఉంటే నేను ఇంటికి వచ్చినాక, మీటింగ్ నుంచి ఇంటికి వచ్చినాక నేను ప్రొడక్ట్స్ అన్ని కొనడం జరిగింది, ఏ నా ఇంటికి కావాల్సిన ప్రొడక్ట్స్. ఇక అప్పటి నుంచి ఇక నేను ఇప్పటి వరకు కొంటూనే ఉన్నాను, ఇప్పటివరకు బయట కొనలేదు. ఇక నా ఫస్ట్ మంత్ కొన్నందుకు రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు వచ్చింది నా ఫస్ట్ చెక్. అలా చెప్పుకుంటూ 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 పోయినా మూడో నెల నాకు నాలుగు వేల ఒక రూపాయి రావడం జరిగింది. అది బ్రాంజ్ డైరెక్టర్గా అయినా. తర్వాత చెప్పుకుంటూ పోతా అంటే మళ్ళీ ఐదో నెలకి పదిహేడు వేలు రావడం జరిగింది. ఇప్పుడు వచ్చి నియర్గా వన్ ఇయర్ అవుతుంది. ఇప్పుడు నియర్గా ఇప్పుడు నాకు వచ్చేసి ఇరవై ఆరు వేల యాభై తొమ్మిది రూపాయలు లాస్ట్ మంత్ చెక్ వచ్చింది. అసలు సిల్వర్ డైరెక్టర్గా పొజిషన్లో ఉన్నాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నియర్గా రెండు లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది ఇప్పటి వరకు. నా ఇది దాని నుంచి తీసుకున్న ఉంగరం మొన్న ఇది తొంభై మూడు వేలకి తీసుకున్నాను. ఇది ఆరు ఆరు పావు గ్రాములు ఉంది. సో ఇక్కడ ఏంది నాకు ఏమర్థమైందంటే job passive income, active income variation అర్థమైంది. ప్యాసివ్ ఇన్కమ్ ఏంటంటే మనం ఒక నెట్వర్క్ క్రియేట్ చేసుకుంటా మనకు తెలిసిన విషయాన్ని చెప్పుకుంటా ఒక మంచిని చేసుకుంటా పోతే మనం ఇక్కడ ఒక ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే సెక్యూరిటీ ఇన్కమ్ ఉంటుంది. సెక్యూరిటీ ఇన్కమ్ అంటే ఏంటంటే మనం మనం భూమి మీద లేకపోయినా కానీ మన ఫ్యామిలీ సేఫ్ ఉంటుంది, సెక్యూరిటీ జోన్లో ఉంటుంది, మనకు ఆపద్ బాంధులుగా ఆదుకుంటుంది వెస్టీజ్ అనేది నాకు అర్థమైంది కాన్సెప్ట్. సో దీని ద్వారా మనము చెక్కును కూడా పెంచుకుంటూ పోవచ్చు. ఇక్కడ మనం పెట్టుబడి పెట్టాల్సిన అవసరమే లేదు. మన కావాలి మనం వాడుకుంటున్న వస్తువు క్వాలిటీ వస్తువు, బయట వాడు బయట పోయే మధ్యవర్తుల పైసలు ఇక్కడ మనకు వస్తాయి. ఈ పైసల ద్వారానే మనకు ఒక తొమ్మిది రకాల ఇన్కమ్ రావడం జరిగింది. దాంట్లో ఉన్నదే కార్ ఫండ్ ఉంది, హౌస్ ఫండ్ ఉంది, ఇంటర్నేషనల్ ట్రిప్స్ పోయే ట్రావెల్ ఫండ్ కూడా ఉంది. సో ఇక్కడ లైఫ్ లగ్జరీగా ఉండబోతుంది. సో దీన్నే పది మందికి షేర్ చేసుకుంటూ పోతే వాళ్ళ జీవితాలు కూడా బాగుపడతాయి కదా. ఒక పేదవాడు ధనవంతుడు అవ్వడానికి ఉన్న అవకాశం ఇది. ఇది మళ్ళీ ఏంటంటే పార్ట్ టైం కూడా వేసుకోవచ్చు అనే అవకాశం ఉంది కాబట్టి నేను పార్ట్ టైంగా వేసుకుంటున్నాను. ఇప్పుడు ప్రస్తుతం కూడా పార్ట్ టైంగా వేసుకుని ఇరవై ఆరు వేల రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. ఇది అందరికీ అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు దీన్ని యూటిలైజ్ చేసుకోండి. మీ ఎవరై ఇక్కడ ఎవరైతే మీకు దీని గురించి చెప్తున్నారో వాళ్ళ మాట వినండి, వాళ్ళతో కూర్చొని మాట్లాడండి, దీని గురించి తెలుసుకోండి. మీ టైం ఫ్లెక్సిబిలిటీగా ఒక రెండు నుంచి మూడేళ్ళు కనుక కష్టపడితే మీలో మీ మీ దగ్గర కూడా ఒక లక్ష రూపాయలు నెలకు సంపాదించుకునే అవకాశం ఇక్కడ ఉంది. బయట ఎక్కడ లేదు ఇలాంటి అవకాశం. సో ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. Wish you welcome.
ఇప్పుడు ఈ బిజినెస్ చేస్తున్నారు కదా సార్, మీ జాబ్కి ఏమైనా డిస్టర్బెన్స్ అవుతుందా దీనివల్ల?
నాకైతే జాబ్కి ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు సార్. నాకు జాబ్ చేసుకుంటూ చేసుకుంటా, ఎందుకంటే ఫ్రీ టైంలోనే మామూలుగా సండేస్ ఇలా చేసుకుంటున్నాను. అలాగే పొద్దున పొద్దున లేకపోతే ఈవినింగ్ నాకు ఫ్లెక్సిబుల్ టైంలో నాకు ఎప్పుడు టైం దొరికితే వన్ అవర్ టూ అవర్స్ నేను ఆ రోజు అప్పుడు చేసుకోవడం జరుగుతుంది. అది అంతే.
గత మూడు నెలల ఇన్కమ్ ఎంత సార్ మీది?
నా మూడు నెలల ఇన్కమ్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు వచ్చింది సార్. డెబ్బై ఎనభై వేలు నియర్గా నియర్గా ఎనభై వేలు రావడం జరిగింది మూడు నెలల మంత్లీ. సో బయట ఎక్కడ లేదు ఈ అవకాశం. సో ఇది అదనపు ఇన్కమ్, నా ప్యాసివ్ ఇన్కమ్ అదనపు ఇన్కమ్, నా పనితో పాటు నేను చేసుకుంటే వచ్చిన పైసలు ఇవన్నీ. నేను ఎక్కడ కూడా చాలా మంది బయట చెప్పి ఆల్రెడీ ఏంటంటే ఇదంతా ఫేక్, ఇది నడవదు అంతా, దీన్ని ఎవరు మాట వినరు, అంత కాస్ట్ ఎక్కువ అది అన్నారు. కానీ కాస్ట్ ఎక్కువ కాదు సార్, బయట కంటే తక్కువ. దీన్ని కరెక్ట్ వింటే మాత్రం బయట కంటే తక్కువ ఉంది, విత్ క్వాలిటీ చాలా బాగుంది సార్. ప్రొడక్ట్స్ అయితే చాలా బాగున్నాయి. మేమే చాలా మంది హెల్త్కి ఇవ్వడం జరిగింది. అగ్రికల్చర్ అయితే ఇంకా చాలా బాగుంది. సో రైతులంతా చాలా సంతోషంగా ఉన్నారు దీనివల్ల.
ఇంకొకటి సార్, మీకు ఏ ప్రోడక్ట్ వల్ల ఏదైనా ప్రాబ్లం ఉంటే రిజల్ట్ వచ్చిందా సార్?
నాకు సిఎండి సిఎండి అంటే చాలా ఇష్టం సార్. సిఎండి ఎందుకంటే మామూలుగా నేను బయట నుంచి వర్క్ వేసినాక హెడేక్ బాగా లేసేది అన్నట్టు, నాకు బాగా హెడేక్ లేసేది, అలసిపోయేటోడిని. సరే నాకు బాగా నచ్చింది సిఎండి ఇలా డెమో రూపంగా సార్ తీసుకున్నాను. ఫస్ట్ తీసుకున్నాను ప్రోడక్ట్. నేను సిఎండి తీసుకున్నాక నాకు ఒక మూడు మూడు నాలుగు రోజుల్లోనే నాకు రిజల్ట్ రావడం జరిగింది. నాకు హెడేక్ ఆటోమేటిక్గా తగ్గిపోయింది. ఏందని ఆలోచించుకుంటే ఇది ప్రాబ్లం, ఇది రిజల్ట్. మళ్ళీ యాక్టివ్గా ఉన్నా, అలసిపోలే, ఎప్పుడు యాక్టివ్గానే ఉన్నా. సో దానికి నా పనితనం కూడా, నాకు పనిచేసే సామర్థ్యం కూడా పెరిగిపోయింది నాకు. సో దానికి రిజల్ట్ ఇదే. తర్వాత చాలా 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 వాడడం జరిగింది. వాడుకున్నాక ఫేస్ నాది ఇట్లా ఉండకపోయేది, యాక్చువల్గా కొంచెం బ్లాక్ ఉండే నాది. నేను ఇక్కడ బ్యూటీకి వాడినాక, అంటే బ్యూటీ కూడా కొంచెం సంబంధించిన ఉన్నాయి, నేను ఎక్కువ బ్యూటీ వాళ్ళే. సరే బయట వాడుతున్నా కానీ కంపల్సరీ వాడాలి. అలాగే అలోవెరాను నీము, ఈ అలోవెరా అయితే కంపల్సరీ వేసుకుంటా. ఇది ఇంటర్నల్గా నరిష్ చేస్తూ ఉంటుంది ప్రతిదీ కూడా. గ్యాస్ ట్రబుల్ ఉంటే కూడా తీసేస్తుంది కదా. సో దానికి మళ్ళీ స్పిరులినా ఒకటి ఏవైతే వాడాలో అవి వాడుతున్నానో. మంచి హెల్త్ కూడా మంచి సెట్ అయిపోయింది, మంచి యాక్టివ్గా ఉన్నాను, మంచిగా న్యాచురల్గా ఇది న్యాచురల్ బ్యూటీ. ఇక్కడ బయట ఎలాంటి కెమికల్స్ లేకుండా న్యాచురల్ ప్రొడక్ట్స్ వాడుకుంటే మంచి గ్లో ఉంది సార్. ఫేస్ కూడా మంచి హెల్త్ అయితే సూపర్ ఉంది సార్. హెల్త్ మా ఇంట్లో అయితే రైస్ బ్రాన్ ఆయిల్ సార్ తప్పకుండా అందరూ వాడాలి, ఎందుకంటే బయట వాడితే ఇవాళ కెమికల్ ఆయిల్ మొత్తం కంప్లీట్గా. సో ఎక్కడి నుంచో మనకు ఏది petroleum crew crew crude oil నుంచి తయారు చేస్తారు ఆయిల్ మొత్తం. దాంట్లో పర్సంటేజ్ కెమికల్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. సో ఇక్కడ వాడుకుంటే ఏంటంటే ఆర్గానిక్ రైస్ బియ్యం పొట్టు నుంచి తయారు చేస్తారు. అందులో omega three omega three fatty acids ఉంటాయి, మనకు ఫ్యాట్ని కరిగించే గుణాలు అందులో ఉంటాయి. చాలా రకాలుగా ఉపయోగపడుతుంది సార్. ఒకటి అదొక్కటి వాడుకుంటే మీకు ఆటోమేటిక్ గ్యాస్ ట్రబుల్ ఉంటాయి, గ్యాస్ ట్రబుల్ కూడా ఆటోమేటిక్గా పోతుంది మీకు తెలియకుండానే, ఒక్క ఆయిల్ వాడితే. సో చాలా బాగుంది సార్ ఆయిల్ అయితే. Thank you sir, మీకు అవకాశం sir.
Super sir, thank you.